గొర్రె తేవాలా అన్నాడు తీసినాం కదా.
అందరూ బాటిల్ ముందు పట్టుకో ఇద్దరా.
గుడాలో కొన్ని
అన్న సీసా కొంచెం ముందనే.
సీస కొంచెం ముందుగా సీస దొరుకుతలేదు.
ఓకే.
గుడాలు చిప్ప వెంకన్న గుడాలు.
లేకుండా
మళ్ళీ 11 రోజులకు ఏటా మన బొక్కలు తినిపించాలి కేసీఆర్.
కళ్ళు కూడా తావద్దు.
స్థాపన చేసిండు, ఎవరికి కట్టేయలేదు. నాకు తమాము ఇల్లు లేదు, లేకుంటే కిరాయికి ఉంటాను. అయితే 3 లక్షలు తెచ్చుకొని టాప్ పోసుకున్నా, అవే అప్పు కడతాన్నా, వడ్డీలు కడతాన్నా, ఎల్లుతలేదు. ఇంత చేసినా ఎల్లుతలేదు. వెళ్ళకుంటే ఇక ఎంతో కంత అట్లా కట్టుకున్నా అట్లా ఉన్నది.
నీకు ఎవరు కట్టిస్తా అన్నారు? నువ్వు అప్పు చేసి కట్టుకున్నావు, మరి నువ్వు మొత్తం కట్టిస్తా అన్నాక.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కట్టిస్తలేడు కదా, కట్టిస్తలేడు కాబట్టి నేనే అప్పు తెచ్చుకొని కట్టుకున్నా సార్.
ఎవరు కట్టిస్తా అన్నారు నీకు?
కేసీఆర్ సార్ కట్టిస్తా అని కట్టియలేదు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏమన్నాడు?
కట్టిస్తామ్మా, కట్టిస్తా, కళ్ళు గుడాలు పోస్తా, తప్పకుండా కట్టిస్తామ్మా మీ అందరికీ అని చెప్పి అన్నాడు. కానీ ఇప్పుడు 7-8 సంవత్సరాలు అవుతుంది, ఇదివరకు కట్టించలేదు. వానలో మునిగిన తేలినా ఇక ఆడ ఈడ అప్పు తెచ్చుకొని అట్లా టాప్ వేసుకున్నా, ఇంకా వెళ్ళలేకపోతుంది నాకు.
ఏం పేరు?
మా దగ్గరనే కొట్టిండు, కొబ్బరికాయ కొట్టిండు. నేను కేసీఆర్ సార్ ఇద్దరం నిల్చుండి కొబ్బరికాయ కొట్టినాం, శంకుస్థాపన చేసిండు. తప్పకుండా కడుతా అమ్మా, నువ్వేం భయపడకు అన్నాడు.
ఏం పేరమ్మా?
నా పేరు కళావతి.
ఈరోజు తెలంగాణలో ఏవైతే చావులను చూసి సోనియా గాంధీ చెల్లించి తెలంగాణ ఇస్తే వాటి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాల్సిన ప్రభుత్వాలు ఇలా కొట్లాడి సాధించుకున్న తెలంగాణను ఇలా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు టీఆర్ఎస్ నాయకులు. మరి సంబరాలు దేనికని చెప్పి మేము సూటిగా వాళ్ళను ప్రశ్నించడం జరుగుతూ ఉంది. 8 ఏళ్ల పరిపాలనలో దోచుకున్నందుకు సంబరాలా, లేకపోతే అమరవీరుల వాళ్ళ యొక్క శవాల పైన కుర్చేసుకొని కేసీఆర్ మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీసినందుకు సంబరాలా అని చెప్పి ఇలా తూర్పు నియోజకవర్గం నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా ఇక్కడ ఎందుకు రావడం జరిగిందని అంటే ఇప్పటిదాకా మిత్రులందరికీ చూపించినాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో 2015 జనవరి 12వ తారీఖు నాడు తెలంగాణలో డబుల్ బెడ్రూమ్లకు అంకురార్పణ చేసిండు. దానికి మొట్టమొదటిసారిగా వరంగల్కు వచ్చేసి వరంగల్లో కొల్లూరి కవితమ్మ దగ్గర ఇంటికి పోయి ఆయనే ఆమె ఇద్దరు కలిసి వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. భూమి పూజ సందర్భంగా ఇలా తెలంగాణలో ఒక ప్రాచుర్యమైన డైలాగ్ ఉంది. ఆయన మీ ఇల్లు మొత్తం కంప్లీట్ చేసి ఇస్తా, నాకు కళ్ళు ఇవ్వాలి, గుడాలు పెట్టాలి, యాటను కోయాలి అని చెప్పి చెప్పిండు. యాట సంగతి దేవుడెరుగు, కళ్ళు సంగతి దేవుడెరుగు అని ఆమె ఒక ముఖ్యమంత్రి మాట ఇచ్చిండని చెప్పి 2 సంవత్సరాలు వేచి చూసింది. ఉన్న ఇల్లు ఇప్పుకొని తోటి
చిపోతాను నాన్న.
కళావతి కళావతి
కళావతక్కతోటి నిలబడి శంకుస్థాపన చేసిండు. దానికి నిదర్శనం ఆయన మాసపత్రిక, ఆయన పుట్టిన పత్రిక ఇది పరిస్థితి.
పైకి పైకి పైకి.
ఆమె ఈయన మాటలు నమ్మి 3 లక్షల రూపాయలు అప్పు చేసి 2 సంవత్సరాలు ఎదురు చూసి ఇల్లు నిర్మాణం చేసుకున్నది. స్లాబ్ మాత్రమే పడ్డది. 3 లక్షలకు నెలకు 9,000 రూపాయలు మున్సిపాలిటీలో డైలీ వేజ్ వర్కర్గా పనిచేసి ఆమె ఇలా వడ్డీలు కట్టలేక సతమతం అవుతా ఉంది. మరి ఇలా వరంగల్లో ఆ రోజు ఎలాంటి పదవులు లేని వాళ్ళు, మేయర్ ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు, వేరే పార్టీలో ఉన్న వాళ్ళు మంత్రులైనలు ఇలా సిగ్గు లేకుండా వరంగల్కి ఇలా సంబరాలు చేసుకుంటారు. కనీసం సిగ్గు ఉండాలి కదా. మరి వరంగల్లో కేసీఆర్ అనే ముఖ్యమంత్రి వచ్చి ఏం చేసిండు, ఎక్కడ మాట ఇచ్చిండు అని. అలాంటి ఇల్లు వీళ్ళకి గుర్తురావు. దోచుకునే ఇల్లు వీళ్ళకి దాచుకోవడానికి ఇలా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కనీసం ఆలోచన చేయాలి. మరి మా ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ నిజంగా కూడా తెలంగాణకు ఒక దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఉన్నాడు. ఎక్కడ వాగ్దానం చేసుకుని మర్చిపోడు. ఇవాళ ఒక సామాన్యురాలు ఇల్లు లేని పరిస్థితులలో ఇలా వడ్డీలు తెచ్చుకొని ఆమె జీవితాంతం ఆగమైపోతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయన లేకుండా ఆయన ఒక కళ్ళుతోని గుర్తు చేసినాం, గుడాలతోని గుర్తు చేసినాం. 10 రోజుల వ్యవధులలో తెలంగాణలో నిజంగా కూడా సంబరాలు చేసుకున్న సన్నాసులకు ఒకటే ఒకటి హెచ్చరిక, వచ్చి ఆమెకు ఇల్లు కట్టిస్తారా 10 రోజులలో? కట్టియకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఇల్లును పూర్తి చేస్తామని చెప్పి మేము హామీ ఇస్తాను. మీరు కనుక చేయకపోతే ఈమెను తీసుకొని వాడ వాడలలో అందరి దగ్గర చెప్తాం. మీరు ఎలక్షన్ల కోసం మాట్లాడడానికి వస్తారు, ఎలక్షన్లలో మాట్లాడతారు. ఇలా మంత్రి వచ్చిండు వరంగల్కు తూర్పు ఇలా వరంగల్కు దయాకర్రావు మంత్రి వచ్చాడు. మరి దయాకర్రావుకు ఆ రోజు పార్టీలో లేనప్పుడు సంబరాలు ఎట్లా చేసుకుంటాడు? కనీసం ఉద్యమకారులు గుర్తున్నారు ఆయనకు. అసలు ఉద్యమకారులు ఎవరో తెలుసా? ఇలాంటి దౌర్భాగ్యులు ఇవాళ తెలంగాణలో సంబరాలు చేస్తాను. ఇవాళ ఇక్కడ కొంతమంది ఇదే వాడలో కూర్చొని కేసీఆర్ వీళ్ళ ఇళ్ళలో కూర్చొని మంచాలలో కూర్చొని మాయ మాటలు చెప్పి ఆ రోజు కార్పొరేషన్ ఎలక్షన్లో దండుకోవడం కోసం నీళ్లు తాగి వాళ్ళందరికీ చెప్పిండు. ఇక ఒక అక్క చెప్తాను ఆమె బాధ, ఇక చెప్పుకోద్దు, ఇజంపల్లి బేబీ అని చెప్పి ఆమె చెప్తాంది. ఆయన మాటలు నమ్మి మేము ఇల్లు ఇప్పుకున్నామన్నా, కిరాయిలు నెలలు కడుపుతాం, 8 ఏళ్ళ కానీ మాకు దుర్భరమైన పరిస్థితి. అడగడానికి పోతే ఆమె మీద కేసులు, పోలీసు కేసులు పెట్టి పోలీసులతో బెదిరిస్తాను. ఇదేనా తెలంగాణ సాధించుకున్నది? ఇంటికి వచ్చిన తెలంగాణ తీసుకొచ్చింది? సోనియా గాంధీ ఏదైతే ఆలోచన చేసి తెలంగాణ ఇచ్చిందో ఇలా కుటుంబాలకే పరిమితమైంది. రాష్ట్రాన్ని ఆ నలుగురు దోచుకుంటారు, జిల్లాకు ఒక మంత్రి, జిల్లాకు ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే దోచుకునేది దాచుకోవడానికి అలా సంబరాలు చేసుకున్నారు. మేము వాళ్లకు 10 రోజుల వ్యవధిస్తాను. 10 రోజులలో కనుక వాళ్ళు ఇక్కడ చేయకపోతే జిల్లా మంత్రికి, వరంగల్ తూర్పు శాసనసభ్యుడికి ముగ్గురికి ఇక్కడ పిండలు పెట్టి పని స్టార్ట్ చేస్తాం.
దామను.
అక్క వేరొక.